హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ welcome back my channel Devara healthy vlogs. ఏంటో మొక్కలు చూపిస్తున్నాను, ఏం చేస్తున్నాను లలన్ అక్కడ అని అనుకుంటున్నారా? ఇది మా చిన్న మినీ గార్డెన్ అండి. సో చాలా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా. ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ నేనైతే గార్డెనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ గార్డెనింగే ఇదండి. సో ఈ స్టేజ్కి తీసుకురావడానికి నాకు చాలా టైం పట్టింది. ఇక్కడికైతే నేను మెయిన్గా రావడానికి రీజన్ పుదీనా ఆకుల కోసం వచ్చానమాట. ఒకసారి నేను పుదీనా కొని దాన్ని కాడలు తీసుకొచ్చి ఇలా నాటానండి. అప్పటి నుంచి నాకు ఈ పుదీనా చక్కగా పెరుగుతుందనమాట. బయట పుదీనా కంటే ఇంట్లో పుదీనా చాలా బాగా పెరుగుతుంది. చూసారు ఎంత చక్కగా పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయో, వస్తూనే ఉందన్నమాట చక్కగా. సో దిష్టి తగిలేసేలా ఉంది. సో లలనైతే అక్కడ పడిపోయిన పువ్వులన్నీ చూపిస్తున్నాడు. సో నేనైతే నా డేని హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తాను కాబట్టి రోజైతే నేను పుదీనా వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసిన పుదీనాని ఒక గ్లాస్ వాటర్లో వేసి బాగా బాయిల్ చేస్తున్నాను. ఈ లోపలైతే పక్కన స్టవ్ మీద రైస్ పెట్టేసుకున్నాను. తర్వాత అయితే నేను కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు కర్రీ వంకాయ మామిడికాయ, మా ఫేవరెట్ కర్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పెళ్ళైన కొత్తలో నేర్చుకున్నాను అనమాట. ఈ కర్రీ చాలా టేస్ట్గా వచ్చింది. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఈ కర్రీ వండుతూ ఉంటాను అనమాట. ఈ సమ్మర్ సీజన్ వస్తే మాత్రం డెఫినెట్గా వన్ ఆర్ టూ టైమ్స్ అయినా వండుతూ ఉంటాను మంత్లీ. సో అంత టేస్ట్గా ఉంటుంది. సో ఈ కర్రీ గురించి మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కనుక నాకు కింద కామెంట్ చేసేసేయండి. చాలా సింపుల్ కర్రీ. తర్వాత ఈ లోపల అయితే నాకు రైస్ అయిపోతుందండి. సో ఒక టెన్ మినిట్స్లో రైస్ కట్టేస్తాను. ఆ టైంలో నేను ఏం చేస్తున్నానంటే స్వీట్ పొటాటో ఇలా చక్కగా కట్ చేసేసుకుని స్లైసెస్ లాగా ఒక జల్లెడ గిన్నె తీసుకుని ఆ రైస్ మీద పెట్టేస్తానండి. సో ఆ ఆవిరికి ఇవి కుక్ అయిపోతాయి అనమాట టెన్ మినిట్స్. సో మనకి గ్యాస్ చాలా తక్కువ అవుతుంది. సో ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. ఒకేసారి రెండు పనులు అయిపోతాయి కదండి. రైస్ అయిపోతుంది, తర్వాత టెన్ మినిట్స్లో స్వీట్ పొటాటో కూడా కుక్ అయిపోతుంది. సపరేట్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు. నాకు ఇక్కడైతే ఉల్లిపాయ మగ్గిపోయింది. దాంట్లో ఏమో ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసి వేసి బాగా కలిపేసుకున్నాను. సో దాంట్లోనే కొంచెం కారం వేసేస్తాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలకి కారం ఎక్కువ తగిలి తినరు కాబట్టి ఇలా నూనెలో వేగితే ఘాటు కొంచెం తగ్గుతుందని చెప్పేసి నేను ఇలా వేసుకుంటాను అనమాట. సో కాసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. సో ఆయిల్లో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం బాగా మగ్గుతుంది. సో టేస్ట్ చాలా బాగుంటుంది. నేను లలన్ తినడం కోసం కరివేపాకు డైరెక్ట్గా వేయనండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తాను. అప్పుడు లలన్ చక్కగా తినేస్తాడు అన్నంలో కలిపి పెట్టేస్తే. సో వాడి కోసం కొంచెం కరివేపాకే వేస్తానండి, తినడని చెప్పి తీసి పక్కన పడేస్తాడు. సో తర్వాత అయితే వంకాయలు వేసేస్తున్నాను అనమాట. సో వంకాయలు మగ్గాకనే మనం మామిడికాయ వేసుకుంటాం, లేకపోతే వంకాయ ఉడకదు అంటారు. సో అందుకని ముందుగా వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. అంటే కూర మగ్గే టైంలో నేను వంకాయలు కట్ చేసేసుకున్నాను. సో వేసేసి బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇంకాసేపు మూత పెట్టేసి ఉంచితే మగ్గిపోతుంది. సో ఈ లోపల అయితే నేను నైటు డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేసుకున్నానండి. సో వాటిని చక్కగా జ్యూస్ చేసేసి పక్కన పెట్టుకున్నాను.
సో ఈ లోపల అయితే ఆ హాట్ వాటర్ కొంచెం గోరువెచ్చగా అయిందండి. నాకు మా హస్బెండ్కి అయితే వేసేస్తున్నాను గ్లాసుల్లో. చక్కగా గ్లాసులో వేసుకుని కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఆ వాటర్ తాగేస్తాం అనమాట. సో ఈ లోపల అయితే స్వీట్ పొటాటో కూడా కుక్ అయిపోయింది. పనంతా అయ్యే లోపల చూసారా అంత చక్కగా సాఫ్ట్గా కుక్ అయిందో. డైలీ ఒక స్వీట్ పొటాటో తీసుకుంటాం మేము. సో మీరు కూడా మీ డైలీ లైఫ్లో యాడ్ చేసుకోండి. స్వీట్ పొటాటో స్కిన్కి చాలా అంటే చాలా మంచిది. సో నేచురల్ స్వీట్తో ఉంటుంది కాబట్టి మనకి పెద్ద స్వీట్ ఎక్కువ తినేస్తున్నాం అన్న ఫీల్ కూడా రాదు, చాలా మినిమల్గా ఉంటుంది. ఈ లోపలైతే నా కర్రీ కూడా అయిపోవచ్చింది. సో దాంట్లో అయితే వంకాయ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఒక నిమిషం మగ్గనిచ్చాక దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. సో దాని ఈ వంకాయ ఫ్లేవరును మామిడికాయ ఫ్లేవర్ రెండు కలవాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ వాటర్ వేసుకోవట్లేదు. సో ఇది టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో చూసారా నాకు మంచి టే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద పని ఏమనిపించదు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది. దీంట్లో అయితే కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వేసుకుంటాను నేను, చాలా ఇష్టం నాకు కొత్తిమీర అంటే, మా హస్బెండ్ కూడా అంతే. సో అందుకని కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఈ లోపల అయితే స్వీట్ పొటాటో కుక్ అయిపోయింది కాబట్టి సో దాన్ని అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనమాట. నేను చేసిన డ్రై ఫ్రూట్స్ జ్యూస్ వేసేసి ఇస్తున్నాను మా హస్బెండ్కి. సో డైలీ కాకపోయినా టూ డేస్కి ఒకసారైనా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగుతాము. లలన్కైతే గ్లాస్లోను మా హస్బెండ్కి ఇంకో గ్లాస్లోను వేసి ఇచ్చేసాను అనమాట. సో తర్వాత అయితే మా లలన్ స్వీట్ పొటాటో తింటున్నాడు. జ్యూస్ తాగేసాక కాసేపటికి చూసారా పీల్ తీసుకుని చక్కగా కూర్చుని తింటున్నాడు. బాగుందంట, తింటూ తింటూ కెమెరా చూస్తే చాలు బాగుంది బాగుందని చెప్పి చేయి ఊపుతాడు. సో మా హస్బెండ్కి అయితే బాక్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. వేడిగా రైస్ పెడుతున్నాను, కొంచెం చల్లారుతుంది కాబట్టి బాక్స్లోకి వేసేస్తున్నాను. వంకాయ కర్రీ కూడా, కర్రీ ఎక్కువ తినాలి కాబట్టి మా హస్బెండ్కి కొంచెం కర్రీ ఎక్కువ వేసి పెడతాను. సో తనకి వంకాయ మామిడికాయ కర్రీ ఇష్టం కాబట్టి సో ఇంకొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. సో మా హస్బెండ్కి క్యారేజ్ ప్రిపేర్ చేశాక నేనైతే టిఫిన్కి రెడీ చేస్తున్నాను. జొన్న దోశలు వేస్తున్నాను అనమాట. సో జొన్న ఇడ్లీ జొన్న దోశలు ఒక టూ డేస్, ఒక రోజు జొన్న ఇడ్లీ అని ఒక రోజు జొన్న దోశలు అని చెప్పేసి వేస్తాను అనమాట. దోశలు అయితే చాలా బాగుంటాయి, మన నార్మల్ దోశల్లాగే వస్తాయన్నమాట. సో ఈ మధ్య ఇవన్నీ తినమని చెప్పేసి చెప్తున్నారు కదా, హెల్త్కి చాలా మంచిదని. మేము ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఇలాగే తింటున్నాము. సో అంతకుముందు అయితే అంతగా తెలీదు, ఇప్పుడు మాత్రం అందరూ ఇవే చక్కగా తీసుకుంటున్నారు. సో మీ డైలీ లైఫ్లో కూడా ఏదో ఒక టైంలో బ్రేక్ఫాస్ట్ కింద కానీ లేదు అంటే స్నాక్ కింద కానీ యాడ్ చేసుకోండి. జొన్నలని, కొర్రలు, ఇవన్నీ చిరుధాన్యాలన్నీ యాడ్ చేసుకుని అలానైతే కర్రీ వేసి ఇమ్మన్నాడు. సో మంచి స్మెల్ వస్తుందని చెప్పేసి కర్రీ వేసి దోశ ఇస్తే బాగుంది బాగుంది అంటున్నాడు. తర్వాత అయితే మా హస్బెండ్కి క్యారేజ్లోకి బాక్స్తో పాటు ఒక జ్యూస్ కూడా పెడతానమాట. సో క్యారెట్, బీట్రూట్, కొన్ని ద్రాక్షలు వేసానమాట.
సో ఇది లలన్కి మా హస్బెండ్కి ఇద్దరికి సరిపోతుంది. సో దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చక్కగా డైలీ లెవెన్ ఆ టైంకి జ్యూస్ తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మనకి బ్లడ్ పర్సంటేజ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఒక జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి మా హస్బెండ్కి లలన్కి డైలీ ఇస్తాను. లలన్కి అయితే హాఫ్ డే స్కూల్ కాబట్టి సో స్లోగా రెడీ అవుతాడు. వన్ ఆ టైంకి లలన్కి స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో మా హస్బెండ్కి ఒక బాటిల్లో జ్యూస్, లలన్కి ఇంకొక బాటిల్లో జ్యూస్ అనమాట. సో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇంట్లో వాళ్ళని ఇలా హెల్తీగా చూసుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. సో వాళ్ళతో పాటు మనం కూడా ఇలాంటి ఫుడ్ తీసుకుంటే మనం ఆరోగ్యం. ఈ రోజుకి ఇంతేండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్.